దేశ ప్రజల ఓట్లను కొల్లగొట్టి కేంద్రంలో చలామణి అవుతుందని Telangana Pradesh Congress committee working president మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి విజయవాడ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం ఆంధ్రరత్న భవన్లో నిర్వహించిన సమావేశంలో ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటు అనేది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు అని, అటువంటి హక్కును బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్తో కలిసి బోగస్ ఓట్లతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని భారతదేశంలోని ప్రజలందరినీ మోసం చేసిందని ఆయన ఆరోపించారు. ఇదే విషయం రాహుల్ గాంధీ దృష్టికి వచ్చి ఆయన నిర్ధారించుకున్న తర్వాతే పార్లమెంట్లో మాట్లాడడం జరిగిందని తెలిపారు. డెబ్బై నుండి ఎనభై ఎంపీ స్థానాలు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం బోగస్ ఓట్లు అని నిర్ధారించడం జరిగిందన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి కుట్రపూరితంగా గ్రామీణ ప్రాంతాల్లో దొంగ ఓట్లు నమోదు చేసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ఎంతో కాలంగా కుట్రలు జరుగుతున్నాయని స్పష్టం చేశారు.
కాలరాసి మనుషుల యొక్క జీవితాలను జీవితాలతో చెలగాటం, ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆడుతున్న ఆట. అసలు ఇది ఈనాటి నుంచి కాదు, దాదాపు రాహుల్ గాంధీ గారి దృష్టికి మొన్న ఈ మధ్యలో తీసుకెళ్ళారు. కానీ నా ఆలోచన, నా అంచనా ఇది దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి నడుస్తుంది అనేది నా అనుమానం. ఇది ఈనాటిది కాదు, ఇది ఇది క్రమం క్రమంగా కింద బీజేపీ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థల ద్వారా అనేక అనుబంధ సంస్థలు ఉన్నాయి బీజేపీకి ఆర్ఎస్ఎస్కి. వాళ్ళ ఆర్గనైజేషన్స్ ఏబీపీ కానివ్వండి, విశ్వ హిందూ పరిషత్ కానివ్వండి, స్వదేశీ జాగరణ కానివ్వండి, వాళ్ళ బీకేఎస్ కానివ్వండి, ఇట్లా ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. ప్రతి వ్యవస్థ అనుబంధ సంస్థలతోటి గ్రామీణ ప్రాంతాలలో దొంగ ఓట్ల నమోదు చేసి బీజేపీ ప్రభుత్వానికి పకడ్బందీగా రావడానికి ఒక వ్యూహాత్మకంగా బీజేపీ ఆర్ఎస్ ఆడుతున్న ఈ ప్రయత్నం ఇది ఈనాటిది కాదు, గత నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్న ప్రక్రియలో ఈనాడు ఈనాడు పకడ్బందీగా వాళ్ళు మూడు రెండు సార్లు అదనంగా బీజేపీ అధికారం రావడానికి ఇది ఆస్కారం ఉంది, అవకాశం కలిగించింది. దేశ ప్రజల మీద ఒక కుట్ర, దేశ ప్రజలను అనగదొక్కే కుట్ర, దేశ ప్రజల స్వేచ్ఛను అనగదొక్కే కుట్ర బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తుంది. ఒక స్వార్థపూరితమైన ఒక ఆలోచనతో ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రక్రియ గత కొన్ని సంవత్సరాలుగా బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తుందనేది నిదర్శనమే ఈరోజు రాహుల్ గాంధీ గారు ఎత్తిన ప్రశ్న.
వాస్తవానికి ఈ దొంగ ఓట్లను తయారు చేసే దాంట్లో దిట్ట బీజేపీ, ఆర్ఎస్ఎస్. దొంగ ఓట్లు తయారు చేసే నైపుణ్యం గల ఆర్గనైజేషన్ అంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్. వాళ్ళకు బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఏదో రకంగా అన్ని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీజేపీ ఎప్పుడు అధికారంలో ఉండాలనే ఒక ఆలోచనతో ఈ దొంగ ఓట్ల ప్రక్రియని.